అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మనం ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటూనే ఉన్నాం. మరి ముందుగా ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా నేను మీకోసమైతే తీసుకొస్తూ ఉంటాను. ఇక చాలామంది ఏంటంటే ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని అనుకుంటున్నా కూడా వారు సరైనటువంటి వివరాలు తెలుసుకోలేక ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందలేకపోతున్నారు. మరి అటువంటి వారందరి కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది, కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే ఈ డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసిన తర్వాత లైక్ చేసి, షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరిన్ని పథకాల ద్వారా మరింత సమాచారం మీకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన కూడా నొక్కి మరింత సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇక్కడ దీని ప్రకారం మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనకు ఆరు వేల రూపాయలను విడతల వారీగా కూడా మనకు అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు తొలి విడతగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఈ యొక్క ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత ఆరు వేల రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట, ఏడు వేల రూపాయలను. మరి యొక్క డబ్బులు జమ కావడానికి ఉంటే ముందు ఒక లిస్ట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి లిస్టులో ఎవరి పేర్లు అయితే వస్తాయో, ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క పథకాల ద్వారా సాయాన్ని అందించడానికి ఎదురు చూస్తూ ఉందన్నమాట. మరి యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి నెల ఇరవై తారీఖు లోపు అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అందించింది. మరి వెంటనే కూడా ప్రతి రైతు కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లుగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు యొక్క పథకానికి ఇరవై తారీఖు లోపు దరఖాస్తు చేసుకోండి. ఇరవై తారీఖు లోపు మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. మరి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు, ఏ రైతు కూడా. తప్పకుండా నేను చెప్పినట్లుగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు లబ్ధి పొందాలంటే వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి చాలామంది ఇంకా అప్లై చేసుకోలేదని చెప్పి కూడా ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోకుండా ఉన్నారో వారంతా కూడా వెంటనే అప్లై చేసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే అందాయి. మరి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయం అయితే అందుతుందన్నమాట. లిస్టులో పేర్లు అయితే వస్తాయి. ఈ లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం తొలి విడతగా ఏడు వేల రూపాయలు అయితే రైతులకు రాబోతున్నాయి. కాబట్టి ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవడమే కాకుండా ఇరవై తారీఖున విడుదలయ్యేటువంటి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా కూడా తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. కాబట్టి ఇంకా అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా ఇంపార్టెంట్. రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధినైతే పొందండి. మరి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే మీరు తప్పనిసరిగా దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్డును అయితే తీసుకొచ్చాయి, అంటే రైతు గుర్తింపు కార్డు. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది రైతులు అయితే అశ్రద్ధ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. అంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అదనంగా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం వల్ల అదనంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై ఐదు లక్షల మంది రైతులకు అదనంగా ఆరు వందల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. మరి అదనంగా ఈ సాయం రావడంతో మన రాష్ట్రంలో ఉన్న రైతులకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే అదనంగా అందించేటువంటి సాయం కోసం తప్పకుండా వాళ్ళు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారంటే పంతొమ్మిదో విడత pm కిసాన్ డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి ఇరవై విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఇరవై విడత ఒకవేళ మీకు పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే ఇరవై విడత డబ్బులతో పాటు అంటే పంతొమ్మిదో విడత డబ్బులు, ఇరవై విడత డబ్బులు రెండు కూడా నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు ఇస్తుంది. మొత్తం తొమ్మిది వేల రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల ఇరవై తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా ఇరవై తారీఖున విడుదలవుతుంది. ఇరవై తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి.
ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే, మీ బంధువులు స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి, వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా మనకు తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలనైతే అందించబోతోంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో మరొక తాజా సమాచారం రైతులకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందాలన్నా, లేకపోతే అందరికంటే ముందుగానే మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలన్నా కూడా ఈ వీడియోస్ అన్నీ కూడా చూసి మీరు తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. అలాగే తప్పకుండా మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి.